ಆ ವಚನ ಹೀಗಿರುತ್ತದೆ. ಜಕರಿಯ 4 ಅಧ್ಯಾಯములు 6 వచనం నేను చదువుతాను. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను గాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చును. శక్తి చేతనైనను బలము చేతనను గాక నా ఆత్మ చేతనే నేను చేయిస్తున్నాను. హల్లెలూయా. మీరు దేని దేని కొరకు ప్రార్థన చేస్తున్నారో వాటికి శక్తి ಬಲದಿಂದಲ್ಲ, ಪರಾಕ್ರಮದಿಂದಲ್ಲ, ನನ್ನ ಆತ್ಮದಿಂದಲೇ ಈ ಕಾರ್ಯವನ್ನು ನಾನು ಮಾಡುತ್ತೇನೆ. ఓ గొప్ప పర్వతమా, ಓ ದೊಡ್ಡ ಬೆಟ್ಟವೇ, ನೀನು ಯಾರು? ಜೆರುಬ್ಬಾಬೆಲನ ಮುಂದೆ ನೆಲಸಮವಾಗು. ಯೇಸು ಸ್ವಾಮಿ ಹಡಗಿನಲ್ಲಿ ಪ್ರಯಾಣವಾಗುವಾಗ ಶಿಷ್ಯರು ಪ್ರಯತ್ನವು ಸಫಲವಾಗದಿದ್ದಾಗ ಅವರು ಸೋತು ಹೋದರು, ಕುಗ್ಗಿ ಹೋದರು, ಬಾಧೆ ಪಟ್ಟರು, ನಲುಗಿದರು. ಅವ್ರಿಗಿನ್ನ ದಾರಿ ನಾವು ಸಾಯ್ತೇವಂತ ಅನ್ಕೊಂಡ್ಬಿಟ್ರು. ಯಾಕಂದರೆ ಹಡಗ ಮುಳುಗುತ್ತಾ ಇದೆ. ಅವರು ಅನ್ಕೊಂಡ್ಬಿಟ್ರು ನಾವು ಸಾಯ್ತೇವೆ ಗ್ಯಾರಂಟಿ. ಬಂದು ಆ ಹಡಗಿನಲ್ಲಿ ಮಲಗಿದಂಥ ಯೇಸು ಸ್ವಾಮಿಯನ್ನು ಬಂದು, ಸ್ವಾಮಿ ನಾವು ಸಾಯ್ತೇವೆ, ನಿನಗೆ ಚಿಂತೆ ಇಲ್ಲವಾ? ನಾವು ಸಾಯ್ತಾ ಇದ್ದೇವೆ, ನಮ್ಮ ಸಮಸ್ಯೆಗಳಿಂದ ನಾವು ಸಾಯ್ತಾ ಇದ್ದೇವೆ, ನಮ್ಮ ಚಿಂತೆಗಳಿಂದ ನಾವು ಸಾಯ್ತಾ ಇದ್ದೇವೆ, ನಮ್ಮವನ್ನು ಎದುರಾಗಿರುವುದರಿಂದ ನಮಗೆ ಬಿಡಿಸಲಿಕ್ಕೆ ಆಗುತ್ತಾ ಇಲ್ಲ, ನಮ್ಮ ಪ್ರಯತ್ನಗಳೆಲ್ಲ ಅಸಫಲವಾಗಿದೆ ಸ್ವಾಮಿ, ನಿನಗೆ ಚಿಂತೆ ಇಲ್ಲವೋ? ಯೇಸು ಸ್ವಾಮಿ ಎದ್ದು, ಓ ಎಷ್ಟು ಸಮಸ್ಯೆ ನಿನಗೆ, ಓ ತಮ್ಮನೇ ಪೇತ್ರು ಯೋಹಾನು ಬಾಧೆ ಪಡಬೇಡ್ರಪ್ಪ, ನಾನಿದ್ದೇನಪ್ಪ, ಅಯ್ಯೋ ಏನಪ್ಪ ಹಿಂಗೆ ಆಗಿದೆ ನಿನಗೆ ಸಮಸ್ಯೆ ಅಂತ ಯೇಸು ಸ್ವಾಮಿ ಅನಿಸ್ಲೇ ಇಲ್ಲ. ಯಾಕಂದ್ರೆ ಹಡಗಿನಲ್ಲಿ ಯೇಸು ಸ್ವಾಮಿ ಇದ್ದಾರೆ. ಯೇಸು ಸ್ವಾಮಿಯ ಮುಂದೆ, ದೇವರ ಮುಂದೆ ಪರ್ವತಗಳ ಮೇಣದ ಹಾಗೆ ಕರಗಿ ಹೋಗುತ್ತಿದ್ದರೆ ಈ ಹಡಗವೇನು?
ಆಕಾಶ ಭೂಮಿಗಳನ್ನು ಉಂಟು ಮಾಡಿದ ಆ ದೇವರು ಆತನ ಜೊತೆಯಲ್ಲಿ ಆತನ ಕುಟುಂಬದಲ್ಲಿರುವಾಗ ಸಮಸ್ಯೆ ನೀನು ಎಷ್ಟರವನು? ಅದಕ್ಕೆ ಜೆರುಬ್ಬಾಬೆಲನೇ, ಓ ದೊಡ್ಡ ಬೆಟ್ಟವೇ, ಜೆರುಬ್ಬಾಬೆಲನ ಮುಂದೆ ನಿಂತುಕೊಳ್ಳುವಿಕೆ ಎಷ್ಟು ಮಾತ್ರದವನು, ನೆಲಸಮಾಗು. ನೋಡ್ರಿ, ಯೇಸು ಸ್ವಾಮಿ ಹಡಗಿನಲ್ಲಿ ಎದ್ದು ಏನ್ ಮಾಡಿದ್ರು? ಗಾಳಿಯನ್ನು ಅವ್ರು ನೋಡಿದ್ರು ಹಿಂಗ, ಅಲ್ಪ ವಿಶ್ವಾಸವೇ. ಏನಂದ್ರು? ಇಲ್ಲಿರುವ ಎಲ್ಲರನ್ರಿ, ಅವಿಶ್ವಾಸము, అవిశ్వాసము. ఏంటంటే నేను ఒక్కటేది ప్రయాసపడుతున్నా, నేను ఒక్కటేది ఆలోచిస్తున్నా, నేను ఒక్కటే ఈ కుటుంబంలో సమస్యతో ఉన్నాను, నాకు ఇంక వేరే దారి లేదు, అయ్యో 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 అని తలపైన పర్వతాన్ని ఎక్కించుకున్నావు. అవునా కదా? అవిశ్వాసం వచ్చేసింది. ఇంకా అద్దరికి చేరలేము, ఇంకా తీర్మానం ఏమి, మునిగిపోతాము, లయలేము, అయిపోయాం, ఇంకా మా కుటుంబము నాశనం అయిపోయింది, ఇంకా అయిపోయి అప్పులు ముంచేసినాయి, అయిపోయి ఈ రోగం ముంచేసింది, అయిపోయి సమస్య ముంచేసింది, కుటుంబంలో పోట్లాట ముంచేసింది, భార్య భర్తలకు నెమ్మది లేకుండా ముంచేసింది అని నీవు అనుకుంటున్నావు. అది నీ అవిశ్వాసము. ఎక్కడ? ఉదయకాలములో చాలామంది మొదట ప్రేమను కూలిపోయారు. దేవునిని ఎరగలేనప్పుడు, ఆయన వాక్యము లేనప్పుడు, నీలో విత్తనం వేసిన ఆ విత్తనము విశ్వాసముతో నడుస్తుంటివి కదా, ప్రతిదీ ఎదురు చూస్తుంటివి కదా, అది లేదు ఇప్పుడు. ఎందుకు లేదు? యేసయ్య అన్నాడు, గద్దించాడు. ఇదేన్ని? గాలిని తుఫానిని గద్దించాడు. చెప్పండి. సరే, యేసయ్య తీర్మానం చేసుకున్నాడు, నేను ఇప్పుడు చనిపోతున్నా, నన్ను సిలువలేస్తున్నారు, కొట్టి చనిపోతున్నా, నేను తిరిగి లేస్తున్నాను, తిరిగి లేచి మరలా ప్రజల మధ్యలో ఉండట్లేదు. ఎందుకంటే ప్రజలకు గుడారాన్ని ఇల్లు కట్టడానికి, భువనాన్ని కట్టడానికి నేను పరలోకం వెళ్ళాలి. ఆలోచించాడు. 70 మంది పిలిచాడు, 12 మంది పిలిచాడు. నా నామములో మీరేదైతే బంధిస్తారో పరలోకములో బంధిస్తాను, ఏదైతే విడుదల చేస్తారో అది పరలోకములో విడుదల చేస్తాను. ఏదైనా సరే యేసు నామమే ఒక్కటే ఉచ్చరించు, ఈ బీగము నేను మీకు ఇస్తున్నాను అంతే.
పాతాళ ద్వారం కూడా ఈ బీగ ముందు నిలబడదు. ఏ నామము? యేసయ్య నామములో. అందుకే శిష్యులు అధికారం తీసుకొని వెళ్ళి దయల్ని అన్ని వెళ్ళగొట్టి వచ్చిన తర్వాత, అయ్యా నీ యేసయ్య నామం అంటే అన్ని దయలు వణికిపోతున్నాయ్యా అంటే అన్నాడు, ఆకాశము కింద ఆకాశం మీద నుండి కింద పడుట నేను సాతాను చూచి తిని, వాడు ఏమి చెయ్యలేడు, వాడు ఏమి చెయ్యలేడు. కాబట్టి మీరందరూ నా చేతిలో ఉన్నారు. యేసయ్య నామ విశ్వాసం, వాక్యము మనలో లేనప్పుడు, వాక్యము కొరత ఉన్నప్పుడు అవిశ్వాసం వస్తుంది. మరి మన ముందున్న సమస్యలతో మనము కట్టుకున్న కట్టను తెగిపోయినప్పుడు మనకు అవిశ్వాసం వస్తుంది. అయితే యేసయ్య అంటాడు, యేసయ్య నామములో గద్దించు. ఎంతమంది రెడీగా ఉన్నారు? ఇక్కడ కాదు, నీ ఇంటిలో నువ్వు ఎదురవుతున్న సమస్యలకు యేసయ్య నామం ఒకటి. నీవేమి తల కింద తపస్సులు ఋషులు కూర్చుంటారు కదా. నేను మొన్న వీడియో చూస్తుంటే ఆ ఐస్ అంతా పడుతుంటే కూడా ఎలా కూర్చునేసినాడు, అసలు కూర్చో ఏం పొందుకుంటాడు? యేసయ్య అట్లేమన్నాడు, పోండి కొండలు పోండి, సముద్రంలో పోండి, కూర్చోండి, సముద్రం అడుగులు కూర్చోండి, తపస్సు చేయండి, నేను అప్పుడు మీకు సమస్యలు తీస్తానన్నాడా? యేసయ్య నామం అంటే నీ అవిశ్వాసము నుండి మల్లుకు దేవుని వాక్యం మీద నమ్మకం ఉంచు. అందుకే పేతురు, అయ్యా నేను రాత్రంతా ప్రయాసపడ్డాను, నాకేమీ దొరకలేదు, ఇప్పుడు నీ మాట మేరకు యేసయ్య అన్నాడు, నీ వల కాస్త ముందుకెళ్ళు, లోతుకెళ్ళు, కుడివైపున వేయి అన్నాడు. ఈ రాత్రంతా నేను ఇక్కడ ప్రయాసపడ్డాను, ఏం దొరకలేదు, నీ మాట మేరకు ఇప్పుడు ఈ వలనేస్తున్నాను. వేసినప్పుడు ఏమైంది చెప్పాలి మీరే. ఏమైంది? ఏమైంది? అక్కడ చేసిన దేవుడు ఇక్కడ కూడా చేస్తాడు. నీ జీవితంలో నమ్మకం ఉంచు, దేవుని వైపు తిరుగు. హల్లెలూయా.